Hello guys, welcome to our channel Mister Nani Official. ఈరోజు వీడియో ఏంటంటే ఒకరోజు ఎడ్ల కాడికి పోతే ఎలా ఉంటుంది అనేది చూపిస్తా, చూద్దామా? Let's go. ఇప్పుడైతే అన్నం తిన్నాను, ఇప్పుడైతే పోయి ఎడ్ల నిడవాలి, ఇటుద్దాం పదండి. అన్నం అయితే తిన్నాను, టిఫిన్ పెట్టుకున్నాను, టిఫిన్ దొరుకుతలేదు. ఏం చేద్దాం ఇక, ఎలాగో అలాగ ఇలా పూట గడిపేయాలి. పదండి ఎడ్ల నిడుద్దాం. ఇప్పుడైతే మేకలు నిడుస్తున్నాను. వీడియో మాత్రం ఫుల్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. గోమాత కోసం అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ మా వల్ల కాదనుకుంటే కామెంట్ అనే చేయండి. కామెంట్ మేము పెట్టలేమనుకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అన్న కొట్టండి. ఇప్పుడైతే ఎట్లా నడుస్తున్నాను. దా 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 ఆ ఎడ్లను దోసి మొత్తుకుంటున్నాయి దాని దోస్తులు అవి. ఏం చేద్దాం, అవి రాకుంటే ఇవి రావట్టుంది ఇలా. దా ఇవి చూసినాయా, ఊరు దాట ముందుకు అప్పుడే బాగా పెడుతున్నాయి. అందరూ ఎడ్ల కాడికంటే ఊపు కూడా పోతా అనుకుంటారు, కానీ ఈ మాత్రం మేకలు ఒక దిక్కు, ఎడ్లు ఒక దిక్కు. దా అమ్మా, అక్కడ పోతే ఇంకెన్ని ఎడ్లు కలుస్తాయో. అందరూ ఈజీ ఈజీ అంటారు, కానీ అంత ఈజీ ఏం కాదు. చూసారా, మేకలు ఒక దిక్కు పోతాయి, ఎడ్లు ఒక దిక్కు పోతున్నాయి. అమ్మా, దీన్ని నల్లి చల్లించి మనం చావాలి. అవి అటు వాడు పోతూనే ఉంది, చూద్దాం ఎటు పోతాయో. క్యా ఇటు మళ్ళీ అవుతారా? దా దా అమ్మయ్యా, మళ్ళీ వాడు వస్తున్నాయి. ఇది మా ఊరు చేపల చెరువు అది. తర్వాత చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుందో. వన్ డే ఒకరోజు ఎట్లా కాడ పోతే ఎట్లుంటుందో మీకు కూడా తెలియాలి కదా. ఈ ఎండ మాత్రం చిన్న కొడతలేదు, పైన మీకు అవపడదు, కానీ నా షాడో చూస్తేనే అవపడాలి మీకు ఎండ ఎట్ట కొడుతుందో. అమ్మ ఇప్పుడు టైం ఎంత, ట్వెల్వ్ అవుతుంది. మధ్యాహ్నం టూకి చూడాలి ఎండ ఎట్లా సప్పరిస్తా అనుకుంటున్నావు.
ఎండలు మాత్రం బాగా పెరిగిపోతున్నాయి రోజు రోజుకి. ఈ ఎడ్లు మేసేది ఉండదు, ఏముండదు, తిరుగుడు తప్ప. ఏదో ఇడవాలి ఇంటికాడ ఉండకుండా. కియా సరే ఫ్రెండ్స్, తర్వాత చూపిస్తాను నెక్స్ట్ ఏం జరుగుతుందో. ఈరోజు సాయంత్రం ఎడ్లు కట్టేసిందాక ఏమేమి జరుగుతాయో మొత్తం చూపిస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, జర కొంచెం సపోర్ట్ చేయండి. దాని ఫ్రెండ్స్ అయితే దొరికినాయి ఎడ్లయి, చూపిస్తా పదండి. ఫైనల్లీ అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అయితే కలిశారు. అక్కడ ఓలా వేస్తారు ఒక తాతలు వచ్చి. ఇక్కడ మేకలు మేస్తున్నాయి. ఇవన్నీ ఎడ్లు. వీడు బడికి పోరా అంటే రోజు ఎడ్ల కాడికి వస్తుంది, ఏం చేయాలి? వీడు స్కూల్ పోరా అంటే రోజు ఎడ్ల కాడికి వస్తుండు. టెన్త్ అన్నా కంప్లీట్ చేసుకోరా నాయన అంటే నైన్త్ తినలేక పట్టిండు. ఏం చేయాలి ఈయన్ని ఇప్పుడు? ఏయ్ ఆజుడు సపరేట్ పోతుండు ఒకడే. గిట్నే ఉంటుంది ఎడ్ల కాడికి వస్తే. స్కూల్ పోరా అని చెప్పిన మంచిగా చెప్పింటలేడు. ఇది మా సైన్యం. అవి చూసిరా నేను వస్తా ఉంటే పోతున్నాయి. ఎండ మాత్రం చిన్న కొడతలేదు, ఒకటిన్నర అవుతుంది. ఎడ్ల కాడికి వస్తే గిట్నే ఉంటుంది. అమ్మ ఈ ఎడ్లను రీసెంట్గా తెచ్చినాము. ఇంతకుముందు ఒక vlog పెడదాం చూసిన కానీ తీయలేదు, పెట్టలేదు. ఈ మా ఎడ్లు ఇది ఇంకోట పోతుంది కదా ఎడ్లు. దీంట్లోకి ఎంత రేటు ఉండొచ్చు చెప్పండి మీరు. ఈ మేడ మాత్రం మంచిగా మేస్తున్నాయి. ఏమనో ముట్టుకున్నా ఏమనో, కొమ్ములు ముట్టుకున్నా ఏమనో. మంచి మనిషి ఒక ఫ్రెండ్ ఎట్లా ఉంటాడో మా పక్క పొంటి అంతకన్నా మంచిగా దా అంతే. ఏమన్నది తెలుసా, I like this. దా దా ఇలాంటి ఎట్లు ఉండాలి మంచిగా మనుషులతో ప్రేమించే. అందరు అంటారు కదా, ఈ అమ్మాయి రెండెడ్ల కాడికే పోతుండు, ఏం రెండెడ్లు పోవడానికి కాస్తారు అనుకుంటారు కదా. వచ్చి కాస్త తెలుస్తుంది కదా ఎండకి ఎండకి అది తిరిగే తిరుగుడికి. ఇక్కడ మేత కూడా లేదు, మళ్ళీ పత్తికట్లు అన్నీ వీకిర్రు. దాని పత్తాకులు అన్నీ ఉంటే జరటో ఇటో మేస్తాయి. ఆ పత్తాకులు కూడా లేవు ఇప్పుడు. ఎవరేలేంపటి ఏనో ఒక గడి పసులు ఉంటే అవి మేస్తాయి, నీళ్ళకి ఇబ్బంది అవుతుంది. అవి పోతా ఉంటే పోతూనే ఉండాలి మనం దాని వెంపటి. ఇది చూసారా, వెళ్ళాక ఒక ఎద్దుని చూపించిన కదా, దాని తోడు ఇది. గెజ్ చేయండి ఎంత రేట్ ఉంటుందో మినిమం కామెంట్ చేయండి ప్లీజ్. ఇది ఒక్కటి గోమాత కోసం ఒక కామెంట్ చేయండి.
ఇప్పుడు టైం అయితే టూ అవుతుంది. ఐదు ఎట్ట పోతున్నాయో. పోవుడే పోవుడు, ఎంత రిస్క్ ఉంటుందో తెలుసా. అందరూ వీడేంది రెండెడ్ల కాడికే పోతున్నారు అనుకుంటారు, కానీ దాని ఎంపటి ఎంత దూరం పోతే అంత దూరం పోవాలి. ఇంకో ఎనుకున్న ఎడ్లు వెనకకే ఉంటాయి, ముందలు పోయి ముందలు పోయేటివి ఉంటాయి. ఏం చేయాలి ఇక, తప్పదు కదా. మన ఎడ్లు మనం కాసుకోకపోతే వాళ్ళు కాసుకుంటారు. కానీ మీతో షేర్ చేసుకుందామని వీడియో తీస్తున్నా. ఇవి చూడండి ఫ్రెండ్స్, అవి చూడు కందికర్రలు తింటున్నాయి మేత లేక. ఇది ఒక పొల్లు తింటున్నాయి. ఈ ఎండాకాలం కదా, ఏం మేత లేక ఇట్లా ఉంటుంది ఇట్లా పరిస్థితి. అది చూడండి ఎలా తింటుందో మేత లేక. ఒకటి తిరిగేది ఉంటుంది, కొన్ని మేస్తాయి. ఇప్పుడు టైం టూ థర్టీ అవుతుంది. అన్నం అయితే తింటున్నాము. ఈరోజు నేను అన్నం పెట్టుకుని పోలేదు కదా, ఎలాగోలా పూట గడిపేసాను చెప్పిన. నాకు మా బాబాయ్ అన్నం పెట్టిండు. ఈరోజు పూట అయితే గడిపేశాను. అన్నం తిన్నాక కొద్దిసేపు అయితే విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆ కొద్ది టైంలో కూడా ఎడ్లు ఎక్కడ పోతాయి, మేకలు ఎక్కడ పోతాయి అని డిస్కషన్ పెడుతున్నారు. మీరు చెప్తే నమ్మరు కదా, ఒకసారి వినండి వీడియో. అన్నం తినేటప్పుడు ఒకరు మిస్ అయ్యేటట్టు మీకు ఎక్కడైనా కొట్టిందా? అది ఎవరో కాదు. చూడండి, ఫస్ట్లో నేను చెప్పాను కదా, అరే స్కూల్ కన్నా పోరా అని అన్నాను కదా, వాడే వీడు. రోజు ఎడ్ల కాడికి వస్తే తలా ఒకరు ఒక మాట అంటున్నారని వాని ఎడ్లను వాడు సపరేట్గా వేసుకున్నాడు. మార్నింగ్ నుండి ఇప్పటి వరకు కలవలేదు వీడు. అరే ఏమైందిరా మా ఎడ్లలో కలుస్తలేవు అని అడిగితే వాడు సపోర్ట్ చేయడం లేదు. పోనీ అన్నం తిన్నవారని అడిగితే సపోర్ట్ చేస్తలేడు. అడగంగా అడగంగా తిన్నా అని నోట్లో నుంచి ఒక ఆనిముత్యం రాలింది. మా తమ్ముడైతే మేకలకు మేత దొరకడం లేదని మూగజీవుల కడుపులో ఆకలి తెలుసుకొని మండైతే కొడుతున్నాడు. ఇప్పుడైతే ఎడ్ల నీళ్ళకేస్తున్నాము. అన్ని మేకలు ఒక సైడ్ నీళ్ళు తాగుతుంటే ఇది మాత్రం ఈ కంప చెట్లు చాలా ఇబ్బంది పెడుతుంది. ఈ మేకలు ఇక్కడ వస్తే ఎడ్లు ఎక్కడ వాయనో ఏమో, చాలా చిరాకులేస్తుంది ఎడ్ల కాడికి వస్తే. కానీ తప్పదు కదా, మన పని మనం చేసుకోవాలి. మా గొర్రెపిల్ల మేకపిల్ల అయితే ఎండ చాలా కొడుతుందని స్నానాలు అయితే చేశాయి. మేము ఎడ్ల కాడికి పోతే ఒక చేనులో బోరింగ్ కనిపించింది. అది మళ్ళీ నీళ్ళు రాని బోరింగు. మా ప్రయత్నం ఏంటిదంటే కొట్టంగా కొట్టంగా నీళ్ళన్న వస్తాయని ట్రై చేసినాము, కానీ ఒక్క చుక్క రాలేదు. ఎడ్ల కాడికి పోతే ఇలాంటి తీటకొండ పనులు చేస్తాం. సాయంత్రం ఐదున్నర అయితే అవుతుంది. అందరు ఎడ్లనైతే ఒక కాడికి వేస్తారు. చిన్న ఇంటి బాట పట్టాలి ఇక. ఇంటికైతే పోతున్నాం. అరే ఇటు చూడరా, అరే ఎందుకు రాట సిగ్గుపడతావు జర్ర అయ్యా అమ్మ, ఇటు చూడు రే, ఆయప్ప రారా. ఇదిగో ఇంటికైతే పోతున్నాం. ఎన్ని ఎడ్లు, బాయ్ బాయ్. వీళ్ళైతే పంచా పెట్టుకుంటున్నారు, ఎందుకంటే అందరికి తలా మూడు నాలుగు మేకలు ఉన్నాయి. అందరు వెనుక్కుంటే మేకలన్నీ ముందరకు వచ్చినాయి. అటుగాక వర్షన్లు ఉన్నాయి ముందల, ఒకవేళ వర్షంలో పడతాయేమని పంచాయి పెట్టుకుంటున్నారు. ఇంటికి వచ్చేటప్పుడు చుట్టుపక్కల వర్షన్లు ఉన్నాయని చాలా జాగ్రత్తగా కొట్టుకొని వస్తున్నాం ఎడ్లని.
మొత్తం మీద అయితే ఇంటికైతే వచ్చాను. చెప్పాను కదా ఇంటికన్నా స్టార్ట్ అయ్యి ఇంటికన్నా ఎండ్ అవుతానని. చెప్పిన వీడియో ప్రకారం అయితే నేను అన్నట్టే ఒక్కరోజు ఎడ్ల కాడికి పోతే ఏం జరుగుతుందనేది చూపించిన. ఇప్పుడు మీ వంతు, వీడియో ఎలా ఉంది, ఇంకెలాంటి వీడియోస్ చేయాలో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you all. It's your Nani. Keep smiling always.